ఈ పితృపక్షాలలో చేసేటువంటి శ్రాద్ధానికి వార్షిక శ్రాద్ధానికి ఉండేటువంటి వ్యత్యాసం ఏమిటి, అలాగే ఈ పక్షాన్ని మహాలయ పక్షం అని ఎందుకంటారు అనేటువంటి ప్రశ్నలకి ఈ వీడియోలో మనము సమాధానాన్ని తెలుసుకుందాము. మనం ప్రతి సంవత్సరం శ్రాద్ధం చేస్తాం, అయినా పితృపక్షం వచ్చినప్పుడు మళ్ళీ శ్రాద్ధం ఎందుకు చేయాలి, మహాలయం అని ఎందుకంటారు, వార్షిక శ్రాద్ధం పితృపక్ష శ్రాద్ధం ఈ రెండిటికి మధ్య ఉండేటువంటి తేడా ఏమిటి అనేటువంటి సందేహాలు చాలామందికి కలుగుతూ ఉంటాయి. ఇవాళ మనం దీని గురించి శాస్త్రోక్తంగా విచారణ చేసుకుందాము. ముందుగా వార్షిక శ్రాద్ధం అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాము. ఒక వ్యక్తి మరణించిన తిథిన రోజు శ్రాద్ధం చేసినట్లయితే అది వార్షిక శ్రాద్ధం అవుతుంది. ఇది వ్యక్తిగతంగా చేసేటువంటి శ్రాద్ధం, అంటే ఆ వ్యక్తిని ఉద్దేశించి ఎవరైతే పోయిన వారు ఉన్నారో వారిని ఉద్దేశించి చేసేటువంటి శ్రాద్ధము. దీని ఫలితము ఆ పితృదేవత ద్వారానే వస్తుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు చనిపోయారనుకోండి, ఆ రోజున ఆయన్ని ఉద్దేశించి చేసేటువంటి శ్రాద్ధాన్ని వార్షిక శ్రాద్ధము అని అంటారు. అలాగే ఇప్పుడు రెండవ ప్రశ్న, పితృపక్ష శ్రాద్ధం అంటే ఏమిటి అని అంటే, భాద్రపద శుక్ల పౌర్ణమి తర్వాతి రోజు పాడ్యమి నుంచి ప్రారంభమయ్యి 15 రోజుల పాటు వచ్చేటువంటి పక్షం ఏదైతే ఉందో దాన్ని పితృపక్షము అని అంటారు. ఈ రోజుల్లో తిథిని చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ రోజుల్లో చేసేటువంటి శ్రాద్ధం ఒకరిని ఉద్దేశించి ఉండదు. మనకి దూరంగా ఉండేటువంటి పితృదేవతలు అలాగే వంశస్థులందరికీ కూడా కారుణ్య స్థానంలో కూడా శ్రాద్ధం చేయడాన్నే పితృపక్ష శ్రాద్ధము అని అంటారు. కాబట్టి దీన్ని సామూహికంగా చేయడం వల్ల దీనికి అనంతమైనటువంటి ఫలాన్ని శాస్త్రంలో చెబుతున్నారు. అయితే ఇప్పటికే వార్షిక శ్రాద్ధం చేశాం కదా, పితృపక్షాల్లో కూడా మనం మళ్ళీ చెయ్యాలా, ఎందుకు చెయ్యాలి అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. వార్షిక శ్రాద్ధంలో చేసినట్లయితే ఇప్పటికే మనం తెలుసుకున్నట్లుగా ఒకరిని ఉద్దేశించి చేసేటువంటిది, పితృపక్షంలో చేసేటువంటిది మన పితృదేవతలందరినీ ఉద్దేశించి చేసేటువంటిది కాబట్టి దానికి కూడా విశేషమైనటువంటి ఫలాన్ని చెప్పారు. రెండు శ్రాద్ధాలని చెయ్యాలా అంటే రెండిటినీ చెయ్యాలి, ఒకటి ఇంకొక దానికి ప్రత్యామ్నాయం కాదు. దీనికి ప్రమాణం కూడా మనకు కనిపిస్తోంది. సపిండీకృత మాత్రస్య నిత్యకర్మాణి అనుష్ఠితైః పక్షేతు పితృపక్షస్య శ్రాద్ధం కర్తవ్యమేవహి అని. అంటే పితృపక్షాల్లో చేసేటువంటి శ్రాద్ధం పూరకమవుతుంది కానీ దానికి ఇది ప్రత్యామ్నాయం కాదు. అది నిత్యకర్మలాగా అనుష్ఠించవలసిందే, ఇది పితృపక్షంలాగా ఆచరణ చేయవలసిందే. అది నిత్యము, ఇది నైమిత్తికము. ఇక మహాలయం అంటే ఏమిటి అనేటువంటి ప్రశ్న. ఈ 15 రోజుల్లో పితృదేవతలందరూ కూడా ఒకే చోట భూలోకానికి వస్తారు అని చెప్పి చెప్తారు.
ఆలయము అనంటే ఆవరించుకొని ఉండడము అని అర్థాన్ని చెప్తున్నారు. మహాలయము అనంటే అంతటా కూడా ఆవరించుకుని ఉండడము. పితృదేవతలంతా కూడా ఎక్కడైతే కర్త ఉంటాడో ఆ కర్త యొక్క స్థానాన్ని వాళ్ళు ఆలయంగా చేసుకుని ఉంటారు కనుక దీన్ని మహాలయము అని అన్నారు. పితృదేవతలంతా కలిసి వస్తారు కనుక దీన్ని మహాలయ పక్షము అని అంటారు. అందుకని ఈ పక్షాలలో మనము తిథి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఏదో ఒక తిథిని మనం నిర్ణయించుకుని మనకి కుదిరిన రోజు ఆ రోజు శ్రాద్ధం చెయ్యొచ్చు అని చెప్తూ ఉంటారు. ఈ మహాలయ పక్షం ప్రారంభం నుంచి దీపావళికి వచ్చేటువంటి అమావాస్య వరకు కూడా పితృదేవతలు ఆ ఇంటిని ఆశ్రయించుకుని ఉంటారట. ఆ ఇంట్లో ఒక్కరోజైనా తిలతర్పణం ఇవ్వకపోతారా, పిండ ప్రదానం చేయకపోతారా, శ్రాద్ధం చేయకపోతారా అని పితృదేవతలంతా ఎదురు చూస్తూ ఉంటారట. ఇంకా ఆ రోజు వరకు చూసి చెయ్యనట్లయితే గనక ఆ వంశం వారిని శపించి వెళ్ళిపోతారు అని చెప్పి మనకి ధర్మశాస్త్రం చెబుతోంది. కనుక ఈ పితృపక్షాల్లో శ్రాద్ధాదులు చెయ్యలేనటువంటి వాళ్ళు తర్పణాలు నిత్యము చేయవచ్చు 15 రోజులు. ఒకవేళ నిత్యం చేయలేనటువంటి వాళ్ళు దీన్ని 3 భాగాలుగా చేసుకుని ఏదైనా ఒక భాగంలో అంటే 5 రోజుల పాటు శ్రద్ధగా నిత్యము పితృతర్పణం చేసినట్లయితే వాళ్ళు తృప్తి చెందుతారు అని కూడా శాస్త్రం చెబుతోంది. ఈ వీడియో మీ సందేహాలను నివృత్తి చేసిందా? ఇలాంటి మరిన్ని ధార్మిక విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులతో, బంధువులతో షేర్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుద్దాం.